జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖపట్నం మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. దాన్ని ఒక గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దడం కోసం చాలా చాలా తాను కష్టపడుతూ ఉన్నారు. చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేశారు, చేస్తున్నారు, చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వేదికగా ఏ ప్రెస్టీజియస్ కార్యక్రమం జరిగినా విశాఖనే వేదిక అవుతూ ఉంది. అండ్ డెవలప్మెంట్ పరంగా కూడా విశాఖపట్నాన్ని చాలా బాగా చేస్తూ ఉన్నారు. కానీ చివరికి విశాఖపట్నంలో వైసీపీ కాస్త బలహీనంగా ఉందని, అక్కడ కూడా జగన్ పట్టు సాధిస్తే మనకు ఉనికి లేకుండా పోతుందేమో అని చెప్పి భయపడుతున్నటువంటి విపక్షాలు విశాఖపట్నం మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అని, అమరావతిని కాకుండా విశాఖపట్నం రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు కాబట్టి ఉత్తరాంధ్రలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మంచి పట్టు వస్తుంది అని, అలా రాకుండా ఉండాలి అంటే విశాఖపట్నాన్ని దోచుకోవడం అది ఒకటే ఎజెండాతో జగన్ గారు పనిచేస్తున్నారు అని ప్రచారం చేయడం ద్వారా ఉత్తరాంధ్ర విశాఖపట్నం ప్రజల్లో ఒక రకమైన భయాందోళనలు కలిగించాలి అని చెప్పి ఇటు విపక్షాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి అన్నది అధికార పార్టీ నుంచి వచ్చే విమర్శలు. కానీ విశాఖపట్నం డెవలప్మెంట్ని ఎవరు కాదనలేరు కూడా. విశాఖలో ఉన్న వాళ్ళకు కూడా తెలుసు ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అని. ఈ క్రమంలో జగన్ గారు విశాఖను చేసిన డెవలప్మెంట్ చూసి చివరికి Pawan Kalyan కుటుంబంలో నుంచే ఒక సినిమా హీరో కూడా ఫిదా అయ్యారు. ఆయనే అల్లు అర్జున్. సో అల్లు అర్జున్ విశాఖను జగన్ గారు కాన్సన్ట్రేట్ చేసి డెవలప్మెంట్ చేస్తున్న విధానాన్ని ఫిదా అయి విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టాలి, విడతల వారీగా ఇంకో ప్రముఖ వ్యక్తితో కలిపి, ప్రముఖ సంస్థతో కలిపి 1000 కోట్ల వరకు పెట్టుబడులు పెట్టడం కోసం అల్లు అర్జున్ ఇంట్రెస్ట్గా ఉన్నారు అని ప్రభుత్వ పెద్దలతో ఒక దఫా చర్చలు కూడా పూర్తి అయ్యాయి అన్నది ప్రస్తుతం అందుతున్న సమాచారం. ఆల్రెడీ డిస్కషన్స్ కూడా అయ్యాయి. విశాఖపట్నం కేంద్రంగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వందల కోట్లు, 1000 కోట్ల వరకు విడతల వారీగా ఇన్వెస్ట్ చేయడానికి ప్రభుత్వ సహకారంతో అల్లు అర్జున్ సిద్ధంగా ఉన్నారు అని. అయితే ఈ మధ్యనే మొన్ననే అల్లు అర్జున్ విశాఖలో కూడా పర్యటించి వచ్చారు. మరి ఈ వార్తలకు కాసింత బలం చేకూరింది ఆ విషయం అయితే. ఇప్పటికే అల్లు అర్జున్ వాళ్ళ నాన్న వ్యాపారాలు చేస్తారు. అల్లు అర్జున్ కూడా చూసాం, హైదరాబాద్లో మైత్రివన్ దగ్గర సత్యం థియేటర్ అని ఫేమస్. అక్కడ ఏషియన్ అల్లు అర్జున్ AAA పేరుతో ఒక కాంప్లెక్స్ కూడా కట్టారు. ఏషియన్ అంటే Asian Allu Arjun AAA Satyam theatre అని ఫేమస్ అమీర్పేట మైత్రివనం దగ్గర అల్లు అర్జున్ కట్టారు. అక్కడ ఓపెన్ కూడా అయిపోయింది. సో విశాఖపట్నంలో కూడా కొన్ని వ్యాపారాలు చేయబోతున్నారు. సో ప్రభుత్వ సహకారాన్ని కోరుతూ ఉన్నారు అని.
Pawan Kalyan ఏమో లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాలుగా దుమ్మెత్తి పోస్తూ ఉంటారు, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. చివరికి వాళ్ళ కుటుంబంలోని ఒక వ్యక్తే జగన్ విశాఖను చేసిన అభివృద్ధిని చూసి ఫిదా అయ్యి అక్కడ 1000 కోట్ల వరకు విడతల వారీగా పెట్టుబడులు పెట్టడానికి రెడీ అవుతున్నారు అని చెప్పి అంటే నిజంగా ఇంట్రెస్టింగ్. అండ్ పైపెచ్చు ఫస్ట్ నుంచి Pawan Kalyan అభిమానులకు అల్లు అర్జున్ అంటే నచ్చదు. ఏ స్థాయిలో ఒకరికొకరు విమర్శలు చేసుకుంటారో కూడా చూసాం. మరి ఇప్పుడు అల్లు అర్జున్ జగన్ ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రశంసించే పరిస్థితి వస్తే జగన్ ప్రభుత్వ పనితీరుకు అబ్బురపడి వందలో లేకుంటే 1000 కోట్లు ఎన్నైనా కానివ్వండి పెట్టుబడి పెట్టే పరిస్థితికి వస్తే కనుక అఫ్కోర్స్ వాళ్ళ వ్యాపార ధోరణే కావచ్చు, వ్యాపారస్తుడు ఎవరు వ్యాపారం ఎవరు పెట్టుబడి పెట్టినా వ్యాపారం కోసమే పెడతారు. దాని ద్వారా మిగిలిన వాళ్ళకు ఉపాధి కలుగుతుంది, బేస్డ్ ఆన్ that మరికొన్ని డెవలప్మెంట్ జరుగుతాయనే కదా పెట్టేది. ఇక వ్యాపారం చేసే వాళ్ళు ఎవరు స్వచ్ఛంద సంస్థ నడపరు, అందులో ఆయన ప్రయోజనాలు ఉండొచ్చు. బట్ ఇక్కడ జగన్ ప్రభుత్వం బాగా చేసింది కాబట్టి అబ్బురుపడి పెట్టుబడి పెడుతున్నారనే ఈ వార్త ఏదైతే ఉందో Pawan Kalyan కి వాళ్ళ అభిమానులకు మండ పెట్టించేది. ఆఫ్ కోర్స్ ఇప్పటికిప్పుడు దీని అప్డేట్ ఉండవులేండి. ఎన్నికలప్పుడు ఇటువంటి జరిగితే చాలా నష్టం జరుగుతుంది అని Pawan Kalyan కి మనం ఎన్ని చెప్పినా ప్రయోజనం ఏముంటుంది అనుకుంటారు కదా. సో ఎట్లా అట్లా ఎన్నికలు అయ్యేంతవరకు ఇది ఏమి ఉండదు. ఎన్నికల తర్వాత మళ్ళీ డిస్కషన్స్ అనేటివి కంటిన్యూ కావచ్చు. అప్పటి వరకు అయితే ఎక్కడి వాళ్ళు అక్కడ సైలెంట్గానే ఉండొచ్చు.